నేను అడుగుతా ఉన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులారా, మీరు మొన్న ఈ రాష్ట్రంలో ఏమన్నారు? మీరు 39% ఓట్లతో గెలిచిన కాంగ్రెస్ పార్టీ 45% ఓట్లకు చేరిందని చెప్పి ప్రగల్భాలు పలికిన మీరు డబ్బులు పంచిండ్రు, మద్యాన్ని పంచిండ్రు, అనేక రకాల డ్రామాలు వేసిండ్రు. ఎన్ని డ్రామాలు వేసినా కూడా మీకు వచ్చిన ఓట్లు కేవలం 40% అంటే 1% మాత్రమే పెరిగింది తప్ప అంతకంటే ఎక్కువ ఓట్లు పెరగలేదు అధికార పార్టీ కాంగ్రెస్కి. కానీ అదే భారతీయ జనతా పార్టీకి దేశంలో ఎక్కడ లేని పద్ధతిలో 21% ఓట్లు పెంచుకొని 35-36%తో రేపటి కాలంలో ఈ గడ్డ మీద ఎగిరే జెండా కాషాయ జెండా అని చెప్పి ఇవాళ తెలంగాణ ప్రజానీకం తన ఆత్మను ఆవిష్కరించే విషయాన్ని మనం మర్చిపోద్దని చెప్పి మనం చేస్తాం.